అలాం ఈరోజు ఆధ్వనిలో పరిసమల్ల రోడ్ ఎంఎం రోడ్లో మెడికల్ ఓపెన్ చేసినాం కొత్త మైక్యూర్ మెడికల్ అండ్ జనరల్ స్టోర్ ఎగ్జాక్ట్ అడ్రస్ శ్రీనివాస బెంగళూరు పెట్టి ఆపోజిట్ విజిట్ అవ్వండి ఎక్స్ట్రా ఎక్స్ట్రా కన్నా ఎక్స్ట్రా డిస్కౌంట్ ఇస్తాము బెంగళూరు కర్నూలు బళ్ళారి రాయచూర్ యాదన ఊరిది మెడిసిన్ ఉందా తెప్పించి ఇస్తాము దానిపైన కూడా ఎక్కువ డిస్కౌంట్ ఇస్తాము

అన్ని మెడిసిన్ అవైలబుల్ ఉంది మీకు ఏమైనా మెడిసిన్ కావాలా చెప్పండి లేకపోతే కూడా కూడా వన్ బేబీ అవైలబుల్ అవైలబుల్ ఇర్ఫాన్ బాష్ చోటే భాయ్ రైతు మొహమ్మద్ ఇర్ఫాన్ సాబ్ మెడికల్ ఇఫ్ హాజరు अल्हम्दुलिल्लाह अल्हमिल्ला आज हमारे भाई ने यहाँ पे एक मेडिकल का इतना किया है इसके अंदर क्या है हर वो चीज की हर वो मेडिसिन यहाँ पे अवेलेबल है अल्हम्दुलिल्लाह अलहमदिल्ला और दूसरी बात यह है अगर कोई रायचूर या बल्लारी या कई दीगर मामाली शहरों से कोई डॉक्टर से रब्ता करते हैं उनकी मेडिसिन यहाँ पर जहाँ पे नहीं मिल रही है वो हमसे राता करें तो इंशाल्लाह हम उनको जल्द से जल्द मंगा के देने की पूरी भरपूर कोशिश करेंगे इंशाल्लाह और रही बात दूसरी बात और यहाँ पे मेडिकल के अलावा जनरल स्टोर भी है आपको जो जनरल चीज़ चाहिए वो भी अलहमदल इंशाल्लाह फराम कर सकते हैं हम काफ़ी चीज़ें काफी, चीज़ काफी सारी चीज़ें हैं हम आप सभी लोगों से रिक्वेस्ट करते हैं कि एक बार विजिट करें और देखिए हर हर वो चीज़ हम आपकी राय से बेहतर से बेहतर करने की कोशिश करेंगे इन शाह असल लोकेशन आके ये एम एम रोड पे के एक पे एकदम जो डॉक्टर राम आ, रम, के हॉस्पिटल है उसके पे बिल, पे बिल्कुल शबीर अहमदुल शबीर अहमदी केयर मेडिकल एंड जनरल स्टोर आज जो है यानी के जो है, है मामूल जरूरिया की सहूलत फरा करते हुए मई केयर के नाम से जो एक मेडिकल अद्वियात खाना जो है अमल में लाया गया जो कि जो भी है एम एम रोड आदूनी वी रामा हॉस्पिटल के अपोजिट है यहाँ पर खुशियत यह है कि जो है मुख्तलिफ़ शहरों में जो भी जो है वहाँ अद्वियात के लिए जाते हैं द, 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 से जो है दस्तियाब होते हैं तो उनको जो मेडिसिन मंगानी पड़ती मुख्तलिफ रियासतों से और जो मुख्तलिफ शहरों से इन शाला वो अद्वियात जो है यहाँ पर आपको ऑर्डर देने पर भी मिलेंगी या इन शाला अगर रेगुलर कस्टमर है तो मंथली जो है आपको मंगा कर देंगे ख़ासकर जो है हमारा फोकस आज के जदि ज़माने में मुख्तलिफ दवाओं के अद्वियात का जो है मुहैया करना है और जो है इनशाला हर क़म के जो है आपको दवाएँ मिलेंगी हर कंपनी ब्रांडेड आइटम आपको मिलेगा इधर जो हुकूमत से जो दस्याब है

లైక్ అంతెందుకంటే ఈ పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేన్ అనేది స్టార్ట్ చేస్తాం అలా రోజువారి లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి అండ్ కర్డ్ కానివ్వండి మిల్క్ కానివ్వండి అండ్ దాంతోపాటు గీ మిల్క్ షేక్స్ ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారి లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు ఎందుకంటే పంతొమ్మిది వందల నాలుగు నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది అండ్ మనందరికి ఐడియా ఉంటుంది కదా శ్రీజా మిల్క్ అని సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్సే ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట శ్రీజ పాలకు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి సో మీరు అందరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పవచ్చు అనమాట సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి తన్వీ ఆర్గానిక్ మార్ట్ ఆదోని మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటా ఉంటాం లైక్ వాకింగ్ ఎక్ససైజ్ లాంటివి మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బెల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్ చెక్క గానుగ నూనె ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ బ్రౌన్ రైస్ ఆర్గానిక్ వైట్ రైస్ డయాబెటిక్ ఫ్రీ రైస్ ఆర్గానిక్ జాగ్రీ ఆర్గానిక్ బ్రౌన్ షుగర్ హిమాలయన్ పింక్ సాల్ట్ ఆర్గానిక్ గీ ఆర్గానిక్ హనీ కోల్డ్ హ్యాండ్ హ్యాండ్మేడ్ సోప్స్ క్యాష్ టైరన్ కుకింగ్ ఐటమ్స్ వుడెన్ పర్సనల్ కేర్ ఐటమ్స్ హెర్బల్ హౌస్ క్లీనింగ్ ఐటమ్స్ మట్టి కుకింగ్ ఐటమ్స్ ట్వంటీ ఫైవ్ ప్లస్ వెరైటీస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ ఎక్సెట్రా సర్టిఫైడ్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి ఈడ్ హెల్తీ స్టే హెల్తీ అండ్ మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే వై బికాస్ గుడ్ ఫుడ్ బ్రింక్స్ గుడ్ హెల్త్ గుడ్ హెల్త్ బ్రింగ్స్ గుడ్ లైఫ్ అండ్ మెయిన్లీ ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రొడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆర్టీ డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల పరికరాలతో అత్యుత్తమైన వైద్య సేవలు అందించబడుచున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఎంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును ఆని ముత్యాలంట మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు బి న్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధుని కాంటాక్ట్ ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ వన్ ఫైవ్ సెల్ సెవెన్ త్రీ నైన్ సిక్స్ డబల్ జీరో డబల్ త్రీ నైన్ ఫోర్